Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
మెగా డిజిటల్ వార్తలకు స్వాగతం. రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల కుక్కునూరు మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. రోడ్డు పూర్తిగా తవ్వి ఇంతవరకు దాన్ని ఊసే లేకుండా తయారైన రోడ్డు కాంట్రాక్టర్, రోడ్లు లేకుండా కొన్ని సంవత్సరాల నుండి ఎదురుచూసిన ప్రజలకు రోడ్డు వచ్చింది అని చాలా సంతోషపడ్డారు. కానీ ఆ సంతోషం కూడా ఎక్కువ రోజులు లేకుండా పోయింది. నెలలు గడుస్తున్నా రోడ్డు తవ్వి తారు పోయకుండా కాలయాపన చేస్తున్న రోడ్డు కాంట్రాక్టర్ దుమ్ము ధూళితో మేము ఇబ్బంది పడుతున్నాము అని చెప్పడంతో mega digital news team Kukunoor మండలంలోని గ్రామాల ప్రజలను అడగ్గా వారు, సారు ఎక్కడ చూసినా దుమ్ము ధూళితో పాటు రాళ్లు మొత్తం ఒక పక్కకు రావడంతో ప్రజలు అంతా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అసలే చలికాలం, దానికి తోడు శ్వాసకోశ వ్యాధులు, పెద్ద వాహనాలు వస్తే నిత్యం దుమ్ము ధూళి మనిషి కనిపించనంతలా దుమ్ము లెగటంతో చిన్న వాహనదారులు, గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు సార్. ఇది గమనించి ప్రభుత్వాలు కాంట్రాక్టర్ ఎక్కడ ఉన్నాడో కొంచెం తెలుసుకుని రోడ్డు పనులు కొంచెం త్వరితగతిన అయ్యేలా చూడండి సీఎం సారు అంటూ గ్రామ ప్రజలు, వాహనదారులు ప్రభుత్వాలకు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా కాంట్రాక్టర్ కొంచెం స్పందించి రోడ్డు పనులను ప్రారంభిస్తే మాకు ఎంతో మేలు జరుగుతుంది సారు, సీఎం సారు అంటూ వేడుకుంటున్నారు. ఈ దుమ్ము ధూళి ప్రభావం వల్ల రోడ్డు పక్కన ఉన్న మా పంట పొలాల మీద పడటంతో మా పంటలు కూడా నష్టపోతున్నాయి సార్ అంటూ రైతులు కూడా ప్రభుత్వాలను వేడుకుంటున్నారు.
ని- నిర్లక్ష్యం. ఈ కాంట్రాక్టర్, ఈ రో- రోడ్డు కాంట్రాక్టర్ తీసుకున్న కాంట్రాక్టర్ ఇంతవరకు అదాలేరు. ఈ ఈ రోడ్డు తవ్వి రెండు నెలలు పూర్తి అయింది. ఇంతవరకు ఈ కాంట్రాక్టర్ ఎక్కడున్నారో కూడా తెలియదు. ఈ వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాహన మ- మ- చిన్న చిన్న వెహికల్స్, పెద్ద వెహికల్స్ ఈ దుమ్ము ధూళి ఇంతగానో రావటం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. అయినా కాంట్రాక్టర్ ఎక్కడున్నారో ప- పట్ట ఇంతవరకు అదాలేడు. నెక్స్ట్ ఈ రోడ్డు తడపటం కూడా చాలా తక్కువగా తడపటం వల్ల దుమ్ము ఎక్కువగా వస్తుంది, ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ఈ చ- చాలా యాక్సిడెంట్లు కూడా అయ్యాయి. భద్రాచలం టు ఆ, రాజమండ్రి ఈ రూటు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు కాంట్రాక్టరు. కనుక వెంటనే కాంట్రాక్టర్ పట్టుకొని ఈ రోడ్డు కోరుతా మేము కోరుతున్నాము.
మెగా డిజిటల్ న్యూస్ team, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.